Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి దేవుని యొక్క అభిషేకం మీ అందరిపైకి దిగి వస్తూ ఉంది. Praise the Lord, hallelujah. దేవుడు తన సంచలనాత్మకమైన కార్యాలు మీ మధ్యలో జరిగించటానికి ఆయన చాలా ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఆమేన్. దేవుని యొక్క ఆత్మ మీ పైకి దిగివచ్చి అద్భుతాలు సృష్టిస్తూ ఉన్నాడు చూడండి. ఆమేన్, హల్లెలూయా. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Thank you master. Praise the Lord, hallelujah. Welcome Holy Ghost, welcome Holy Ghost, hallelujah. రిటెరి టురారా హరద్రి ట్రెనియమి క్లూట్రాజు కర్యోనంద్రుతాకరవే. సహోదరి కరుణారత్నం, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కరుణారత్నం, ఇదిగో ఒక నరాల బలహీనతతో నువ్వు బాధపడుతున్నావు. నరాల బలహీనతతో నువ్వు బాధపడుతున్నావు కదా, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడే. ఆయన యొక్క ఆత్మ నీ పైకి వస్తూ ఉంది. ఇప్పుడే నీకు విడుదల కలుగుతుంది. దేవుని యొక్క ఆత్మ నిన్ను దర్శిస్తున్నాడు. దేవుని యొక్క శక్తితో నువ్వు నింపబడుతున్నావు. లీషెట్రెబ్యూరి కమారా ఔరల హరషద్ర సకరవే. సహోదరి బ్యూలా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బ్యూలా, పిల్లలు లేక బాధపడుతున్నావు కదా, 5 సంవత్సరాలుగా పిల్లలు లేక బాధపడుతున్నావు. ప్రభువు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడు. ఇప్పుడే తన శక్తితో నిన్ను తాకుతున్నాడు. ఇదిగో ఈ నెలలోనే నీకు అద్భుతం జరుగుతుంది. ఖచ్చితంగా నువ్వు సాక్ష్యం చెప్పబోతున్నావు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దిగులు పడుకో, నీ కన్నీళ్లు తుడిచివేయబడుతున్నాయి. Thank you master, hallelujah. రోట్రెలియారా ధర్యనంద్రవే. సహోదరి సత్యవేణి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ భర్త వలన నీకు ఇబ్బందులు కలుగుతున్నాయి, నీకు వేదన కలుగుతుంది, నీవు కన్నీరు కారుస్తున్నావు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ భర్త యొక్క పరిస్థితిని దేవుడు మార్చివేయబోతున్నాడు. దిగులు పడుకో, ప్రభు నీతో ఉన్నాడు. దిగులు పడుకో, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ భర్త మనసును మార్చబోతున్నాడు. త్వరలోనే నీ ఇంటిలో సమాధానం కలుగుతుంది, నీ కుటుంబంలో ఆనందం కలుగుతుంది. ధైర్యం కలిగి ఉండు, ప్రభు నీతో ఉన్నారు. రిషడెరి లిక్రారా హదరియనంద్రు తవే క్రౌండ్రలియా రూరా క్రిబ్యూరిషె దీధరనందరవే. Thank you master, hallelujah. గొప్ప దేవా, ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిని మీరు దర్శించి అద్భుతం చేయండి. మీరే మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ మీ మధ్యలో అద్భుతాలు చేస్తున్నారు. ఆమేన్. ఒక సాక్ష్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. బాపట్ల నుండి మరియమ్మ దైవజనులైన Seeyonu Raju గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను.
నా కొడుకు శాంసన్కి బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. ఒక భయంకరమైన వ్యాధితో బాధపడుతూ ఒక పిచ్చోడిలాగా వ్యవహరిస్తూ ఉంటాడు. జీవితం వ్యర్థమైపోతుంది. నా కొడుకు జీవితం వ్యర్థమైపోతుంది. బ్రెయిన్ ట్యూమర్ వలన ఆ కుమారుడు చాలా చాలా దుఃఖపడుతూ ఏడుస్తూ ఉంటా ఉంటే ఒక రోజున టీవీలో వస్తున్న మీ వర్తమానం విన్నాం. దేవుడు మీ ద్వారా చేయుచున్న కార్యాలను మేము చూసి మీకు ఫోన్ చేశాం. మీరు ప్రార్థన చేసి దేవుడు బాగు చేస్తున్నాడు అని చెప్పగా బ్రెయిన్ ట్యూమర్ నుండి దేవుడు నా కుమారుణ్ణి బాగు చేసి ఉన్నారు. ఇప్పుడు బాగున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేయలేని కార్యం ఏమీ లేదు. బ్రెయిన్ ట్యూమర్ వలన బాధపడుతున్న ఒక కుమారుణ్ణి దేవుడు దర్శించాడు. దేవుడు తన శక్తితో తాకి బాగు చేశాడు. దేవునికి స్తోత్రం. నీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి వ్యాధి ఉన్నా దేవుడు నిన్ను బాగు చేయబోతున్నాడు. దిగులు పడుకో. దేవుని యొక్క శక్తి అద్భుతాలు సృష్టిస్తుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. దేవుడు మీ పట్ల అద్భుతాలు సృష్టించబోతున్నాడు. ఎటువంటి చేతబడి శక్తులతో బాధపడుతున్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా గొప్ప విడుదలను దేవుడు మీకు దయచేయబోతున్నాడు. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలి అనుకుంటున్న సందేశం, వర్తమానం, ప్రార్థన లేక శోధన రాక. అంటే మన లైఫ్లో ప్రార్థన ఎప్పుడైతే లేదో శోధన ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది. అందుకనే ప్రభువు ఏమన్నాడో చూద్దాం. దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనాన్ని చూద్దాం. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమాయెను. శరీరం బలహీనమని పేతురుతో చెప్పి. Praise the lord, హల్లెలూయా. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయుడి, మెలకువ కలిగి ప్రార్థన చేయుడి, నిద్రపోకుడి. Praise the lord. ఈ రోజున ప్రతి పనికి సమయం ఉంటుంది, కానీ ప్రార్థనకు మాత్రం సమయం ఇవ్వలేకపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున నీ జీవితంలో శోధన వెంబడి శోధన, శోధన వెంబడి శోధన ఎందుకు వచ్చేస్తున్నాయో తెలుసా? సమస్య వెంబడి సమస్య, సమస్య వెంబడి సమస్యలు నిన్ను పరుగెత్తిస్తున్నా ఎందుకో తెలుసా? నీ లైఫ్లో ప్రార్థన లేదో. Praise the lord, hallelujah. ప్రార్థన ఎప్పుడైతే తగ్గిపోయిందో నీ లైఫ్లో శోధన ఎక్కువైపోతుంది. ప్రార్థన పెరుగుతుంది అంటే శోధన పరుగులు తీస్తుంది. Praise the lord. నిన్ను సమస్యలు పరుగులు తీయిస్తున్నాయి అంటే నీలో ప్రార్థన లేదు అని నీకు నీవే గుర్తించుకోవచ్చు. ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ ప్రార్థన గాని నీ జీవితంలో తగ్గిపోయి ఉంటే వెంటనే నీవు ప్రార్థనా గదిలోనికి వెళ్ళిపో. నీ గదిలోనికి వెళ్ళిపోయి తలుపులు వేసుకో. ఒక రోజు కానీ, 2 రోజులు కానీ, 3 రోజులు కానీ ఉపవాసం పెట్టుకో. సమస్యలు వెనుకకు పరుగులు తీస్తాయి. సమస్యలను నీవు పరుగులు పెట్టించాలి. సమస్యలకు భయపడి నీవు పరుగులు పెట్టకూడదు. సమస్యలను నీవే పరుగులు పెట్టించాలి అంటే, వాటిని తరిమి కొట్టాలి అంటే ప్రార్థన నీ జీవితానికి అవసరమైనది. ఈ రోజున నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీవు నీ ఉద్యోగంలో పడి బిజీ అయిపోతున్నావేమో, నీ వ్యాపారంలో పడి బిజీ అయిపోతున్నావేమో, నీ సమస్యలలో పడి బిజీ అయిపోతున్నావేమో. ముందు ప్రార్థనకు సమయం ఇస్తే అన్నీ కూడా సర్దుకుంటాయి. సమస్యలు సర్దుకుంటాయి. ప్రాబ్లమ్స్ ఏదంటే కానివ్వండి, ఏ ప్రాబ్లం అంటే రానివ్వండి, ఎటువంటి వ్యాధే కానివ్వండి, అది సర్దుకొని పారిపోతుంది. నెమ్మదిగా నీ నుంచి జరుగుతుంది, దూరం అవుతుంది. Praise the lord, hallelujah. అందుకే ప్రభు మాట్లాడాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే ముందు ప్రార్థనలో ఉండండి అయ్యా, ప్రార్థనలో ఉండండి. ఆమేన్. Praise the lord, hallelujah. ప్రభు చెప్పిన మాటను వారు ఎక్కించుకోలేదు, మనసుకు పట్టలేదు, చెప్పినా కానీ నిద్రపోతూనే ఉన్నారు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? శత్రువు వచ్చాడో యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకోవడానికే, యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకొని సిలువ యొద్దకు తీసుకుపోవడానికే.
అప్పుడు ఏం జరిగింది? మత్తయి సువార్త 26 అధ్యాయం 56 వచనం చూస్తే, అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయారు. ఈ రోజున దేవుని మీద విరక్తి నీకు కలిగింది అంటే, దేవుడి మీద విసుగు నీకు కలుగుతుంది అంటే, ఈ రోజున దేవునికి నీవు దూరంగా పారిపోవాలి అనుకుంటున్నావు అంటే కారణం నీ లైఫ్లో ప్రార్థన తక్కువైపోయింది. అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. నీ లైఫ్లో ప్రార్థన తక్కువైపోయింది గనుక నీవు దేవునికి దూరముగా పారిపోతున్నావు. శిష్యులు అదే చేశారు, ఆయనను విడిచి పారిపోయారు అని వ్రాయబడి ఉంది. ప్రభువుని విడిచి పారిపోయే జీవితము కన్నా ప్రభు కోసం ప్రాణాలు విడిచిపెట్టడం, ప్రాణాలు వదిలేయడం ఉత్తమమైనది. ఈ రోజున మీకు జరగాల్సిన పనులు జరగడం లేదని, వివాహాలు కావడం లేదని, వ్యాధులు తగ్గడం లేదని, సమస్యలు పెరిగిపోతున్నాయని సహించలేక, ఆర్థికపరమైన ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయని భరించలేక ప్రార్థన మానేసి మళ్ళీ లోకంలోనికి వెళ్ళిపోయిన వారు ఎందరో ఉన్నారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఎక్కువైపోయి, అప్పులు పెరిగిపోయి జీవితాన్ని ముందుకు కొనసాగించలేక యేసుక్రీస్తు ప్రభువారిని విడిచిపెట్టి లోకములో కలిసిపోయిన వారున్నారు. జాగ్రత్త. నీ జీవితంలో ప్రభువు లేకపోతే, నీ లైఫ్లో దేవుడు లేకపోతే నీ లైఫ్ వేస్ట్. నీ జీవితంలో దేవుడు లేకపోతే నీ బ్రతుకు వ్యర్థం. నీ లైఫ్లో దేవుడు లేకపోతే వేస్ట్. నీవు బ్రతికినా ఒకటే, చచ్చిపోయినా ఒకటే. Praise the Lord, హల్లెలూయా. ప్రభువు మీద నిందించిన వారు, ప్రభువుని రకరకాలుగా నిందించి మాట్లాడేవారు కూడా కనిపిస్తూ ఉంటారు అక్కడక్కడ. ప్రియ క్రైస్తవుడా, క్రీస్తుని నమ్ముకుంటే నీవు క్రీస్తు ప్రభువారికి సొంత బిడ్డవైతే, ఆయన రక్తాన్ని పంచుకొని పుట్టినవాడవైతే, ఆయన రక్తం చేత కడగబడ్డవాడవైతే క్రీస్తు కొరకు ప్రాణమివ్వాలి తప్ప క్రీస్తును వదిలి పారిపోవద్దు, క్రీస్తును వదిలి దూరముగా పోవద్దు. దేవుని మీద, దేవునికి వ్యతిరేకంగా, యేసు క్రీస్తు ప్రభువారికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడటానికి నీ నోరు తెరవనివద్దు. ఎస్, అవసరమైతే ప్రభు కొరకు ప్రాణాలు ఇవ్వటానికి సిద్ధపడండి. Praise the Lord, హల్లెలూయా. ఇంకా ఏం జరిగిందో తెలుసా?
లూకా సువార్త 22వ అధ్యాయం 61 వచనాన్ని చూస్తే, పేతురు ఆయన ఎవరో నాకు తెలియదు అంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువారి కోసం శిష్యుడైన పేతురు ప్రాణాలు ఇవ్వటానికి సిద్ధపడ్డాడు. అయ్యా, నీ కొరకు చెరలోనికి పోవటానికి నేను రెడీ, నీ కొరకు ప్రాణం ఇవ్వటానికి నేను రెడీ, కానీ నిన్ను మాత్రం నేను విడిచిపెట్టను అన్నాడు. కానీ ఆ రోజే ఆయన ఎవరో నాకు తెలియదని 3 సార్లు బొంకటానికి గల కారణం దాని వెనుక ప్రార్థన లేక. నీ లైఫ్లో ప్రార్థన లేదు అంటే ఓటమి వెంటనే నీ దగ్గరకు వస్తుంది. నీ జీవితంలో ప్రార్థన లేదు అంటే ఓడిపోవడం తక్షణమే జరుగుతుంది. నీ లైఫ్లో ప్రార్థన లేదు అంటే అపాయము నీ యొద్దకు వస్తుంది. నీ లైఫ్లో ప్రార్థన లేదు అంటే శోధకుడు నీ దగ్గరకు వచ్చేస్తాడు. నీ లైఫ్లో ప్రార్థన లేదు అంటే అపజయము నీ యొద్దకు వస్తుంది. అపజయము నీ యొద్దకు వస్తుంది. శోధనలోనికి వెళ్ళిపోతావు, కన్నీటిలోనికి వెళ్ళిపోతావు, అపజయం పాలవ్వాలి, అవమానాలు పాలవ్వాలి. కారణం ప్రార్థనలో తగ్గిపోయావు. Praise the Lord. Hallelujah, hallelujah. ప్రియ దేవుని బిడ్డ, ఎన్ని రోజులైంది నువ్వు ప్రార్థన చేసే? ఎన్ని రోజులైంది నువ్వు మనసారా దేవునిని సంతోషపెట్టే ప్రార్థన చేసి? ప్రార్థన అంటే అది ఇవ్వు, ఇది ఇవ్వు, వెండి ఇవ్వు, బంగారం ఇవ్వు, ఇళ్ళు ఇవ్వు, ఉద్యోగాలు ఇవ్వు, ఆరోగ్యాలు ఇవ్వు, ఇది కాదు ప్రార్థన. ఇది నీ కోరికలు దేవుడితో చెప్పడం అంతే. నీ కోరికలు దేవునితో చెప్పడం అంతే. ప్రార్థన పవర్ పెంచే ప్రార్థన కావాలి. నీలో శక్తిని పెంచే ప్రార్థన, శోధనలను దూరపరిచే ప్రార్థన, సమస్యలను గెలిచే ప్రార్థన ఏమిటో తెలుసా? దేవునిని సంతోషపెట్టే ప్రార్థన చేయాలి. దేవునికి నచ్చే ప్రార్థన చేయాలి. అంటే ప్రార్థనలో ప్రభువుని స్తుతించాలి, ప్రభువుని పాడాలి, ప్రభువుని ఘనపరచాలి. ఆయన చిత్తమేమైందో గ్రహించే మనసునివ్వమని అడగాలి. దేవుని యొక్క ఆత్మను దయచేయమని అడగాలి. దేవుని స్వరం వినుట ఎట్లో తెలియచేయమని అడగాలి. దేవుని యొక్క స్వరాన్ని వినిపింపజేయమని ప్రాధేయపడాలి. ఆయనను స్తుతించాలి, ఘనపరచాలి. ఇది ప్రార్థన.
ప్రభు యొక్క చిత్తం తెలుసుకోవటానికి, ప్రభువుని సంతోషపెట్టడానికి, ప్రభువా ఇంకా నీకు నేను దగ్గరగా అవ్వకుండా నీకు నాకు మధ్యలో ఏ విధమైన లోకపరమైన ఆశలు నాలో ఉన్నాయో వాటిని తీసివేయండి. నాకు నీవు కావాలి, నాకు నీ స్వరం వినాలి, నేను నిన్ను మహిమపరుచుకోవాలి, నిన్ను ఘనపరుచుకోవాలి, నీ నామాన్ని మహిమపరుచుకోవాలి, నీ కొరకు బ్రతకాలి, నిన్ను సంతోషపెట్టే జీవితం నాకు కావాలి. ఈ ప్రార్థన వెరీ వెరీ ఇంపార్టెంట్. నిన్ను దేవునికి దగ్గర చేస్తుంది, దేవుని యొక్క ఆలోచనను తెలుసుకునేటట్లు చేస్తుంది, దేవుని యొక్క మార్గాలు నీకు బయలుపరచబడతాయి, దేవుని యొక్క ప్రత్యక్షతలు నీకు అర్థమవుతాయి, దేవుని కొరకు బ్రతకడం అంటే ఏంటో తెలుస్తుంది, దేవుని నామాన్ని ఏ విధంగా మహిమపరుచుకోవాలో నీకు అర్థమవుతుంది, దేవుని యొక్క స్వరాన్ని ఎలా వినాలో నీకు తెలుస్తుంది. Praise the Lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, దేవుని స్వరం నీవు వినాలి అంటే, శోధనలో ప్రవేశించకుండా ఉండాలి అంటే, శోధన నీకు రాకుండా ఉండాలి అంటే ప్రార్థన. Praise the Lord, హల్లెలూయా. ప్రార్థన లేక శోధన రాక వచ్చేస్తుంది, శోధన వచ్చేస్తుంది ప్రార్థన లేకపోతే. హల్లెలూయా. ఈ రోజున నీ జీవితంలో విజయవంతమైన కార్యాలు చూడాలనుకుంటే, ఈ రోజున నీ లైఫ్లో అద్భుతాలు చూడాలనుకుంటే, ఈ రోజున మహత్తరమైన కార్యాలు నువ్వు చూడాలి అనుకుంటే, దేవునితో నీవు కలిసిపోవాలనుకుంటే ప్రార్థన ఒక్కటే నిన్ను కలుపుతుంది. ఆయనతో ఏకమయ్యేటట్లు చేసేది ప్రార్థన ఒక్కటే. విజయవంతమైన జీవితం నీకు అనుగ్రహించేది ప్రార్థన ఒక్కటే. Praise the Lord. ఆ ప్రార్థనలో ఆయన కృప కొరకు ప్రాధేయపడాలి. ఆయన కృపతో ఆయనతో గడిపే లైఫ్ కావాలని ప్రాధేయపడాలి. Praise the Lord, hallelujah, hallelujah, ఆమేన్. శోధనలో పడిపోకుండా గెలవడం అంటూ ఏమిటో ప్రభువు చూపించాడండి. దేవుని యొక్క వాక్యాన్ని చూస్తే మత్తయి సువార్త 4వ అధ్యాయం 1-2 వచనాలు చూస్తే, అప్పుడు యేసు అపవాది అనగా సాతాను, అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా.
రైట్? ఉపవాసాలుండి ప్రార్థన చేసిన తర్వాత సాతాను దగ్గరకు రాడేమో అనుకుంటారు మీరు. వస్తాడు. అంటే నిన్ను భ్రమ పెట్టటానికి, నిన్ను శోధించటానికి వస్తాడు. కానీ నీవు ఓడిపోవు. ఎప్పుడు? ప్రార్థనలో నువ్వు ఉన్నప్పుడు. ఆయన 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన తర్వాత శోధకుడు అపవాది వచ్చాడు. వస్తాడు. ఉపవాసం ఉంటే ప్రార్థన బలము పెరుగుతుంది. బలము పెరిగితే దానికి ఒక సైతానుగాడు టెస్ట్ పెట్టడానికి వస్తాడు. నీ ప్రార్థన బలం ఎంతో చూద్దామని, నీకు ఎంత బలము పెరిగిందో, నువ్వెంత వరకు నిలవబడగలవో నిన్ను టెస్ట్ చేయటానికి వస్తాడో. వచ్చాడో. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికే వచ్చేసాడు. యేసు ప్రభు దగ్గరికే వచ్చేస్తే శోధించడం మొదలుపెట్టాడు. ఇదిగో బాగా ఆకలవుతుంది కదా బోధకుడా, ఈ రాళ్లను రొట్టెలు చేసుకుని తినొచ్చు కదా. మొట్టమొదటిగా వాడు శరీరం మీద దెబ్బ కొట్టడానికి చూశాడు. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదో, దేవుని నోటు నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు. ఆమేన్. రొట్టె వలన మాత్రం కాదు, వాడు ఏ విధమైన ప్రశ్న వేస్తున్నాడో దానికి జవాబు కూడా ప్రభువు ఇస్తున్నాడు. వాక్యములో నుంచే, వాడు వాక్యంలో నుంచే మాట్లాడుతున్నాడు. దేవాలయం పైకి తీసుకుని వెళ్ళి ఇక్కడి నుంచి దుముకు, ఇక్కడి నుంచి దూకితే దేవదూతలు నీ పాదములకు రాయి తగలకుండా పట్టుకుంటారు. బా, వాడు వాక్యంలో నుంచి మాట్లాడుతున్నాడు. దేవునిని శోధించొద్దు. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. దేవునిని శోధించొద్దు, నీ ప్రభువుని శోధించొద్దని వాక్యం చెప్తుంది. ప్రభువు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మళ్ళీ ఇంకా ఎత్తైన శిఖరానికి, కొండ శిఖరానికి తీసుకుని వెళ్ళిపోయి లోకంలో ఉన్న మహిమంతా చూపిస్తున్నాడట. ఇదంతా నీకు ఇచ్చేస్తాను. లోకంలో ఎంతో ఐశ్వర్యం ఉంది, ఎంతో సుఖం ఉంది, ఎంతో ఎంజాయ్మెంట్ ఉంది, తీసుకో, ఒక్కసారి నమస్కారం పెట్టి చాలంటున్నాడు.
నో నో సైతానా పో, గెట్ అవుట్. దేవునికే తప్ప ఈ భూమి మీద కానీ ఎవ్వడికి, ఆకాశం మీద కానీ ఎవ్వడికి నమస్కారం పెట్టేదే ఉండదు. Get out. Praise the Lord. ఒక్కొక్కసారి శరీరాశ నీ దగ్గరకు వస్తుంది, ఒక్కొక్కసారి నేత్రాశ నీ దగ్గరకు వస్తుంది, ఒక్కొక్కసారి జీవపు డంబం వస్తుంది. వాటన్నిటి నుంచి నువ్వు దూరపరచబడాలి, వాటన్నిటి నుండి నువ్వు తప్పించబడాలి, వాటన్నిటిని గెలవాలి అంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఈ లోకములో ఉన్న ఆశలన్నీ నువ్వు గెలవాలంటే ప్రార్థన కావాలి. ఆ ప్రార్థన నీకు కొదువైపోతే నీవు గెలవలేవు. కండ్లు మూసుకో, ప్రార్థన చేసుకుందాం. రీటిలియా డ్రోషరి క్రభా సుందరవే. దేవుని యొక్క అభిషేకం ఇక్కడ విడుదలవుతుంది. రీటిలి ప్యూరి కమ రజ దాలి అండ్ రేషి కార సుదర బాబా బాబా. సహోదరుడు సుధీర్ దేవునితో మాట్లాడుతున్నాడు. సుధీర్, ఒక వ్యాధితో బాధపడుతున్నావు, నీవు నరాల బలహీనతతో బాధపడుతున్నావు కదా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడే ప్రభు నిన్ను దర్శించి బాగు చేస్తున్నాడు. సుధీర్, దిగులు పడుకో, ప్రభు నిన్ను బాగు చేస్తున్నాడా. రోషడేలి కృధార్యనంద్రదాట్ర బియోరి కమారా. సహోదరుడా ప్రభాకర్ దేవునితో మాట్లాడుతున్నాడు. ఆర్థికపరమైన ఇబ్బందుల్లో నలిగిపోతున్నావు కదా, ప్రభు నిన్ను విడుదల చేస్తున్నాడు. దిగులు పడుకో, ఒక అద్భుతం జరుగుతుంది. క్రిటామీరో ధూర్య శుధరవే. దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు, భయపడుకో. లోషడ్ రివ్యూ క్రంత సుధారయ్య నంద్రుడిలి బ్యూరీ కమ అరసందరవే. సహోదరి సుధారాణి దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో, కోర్టు సమస్యతో బాధపడుతున్నావు కదా, దేవుడు నీ పట్ల గొప్ప విజయాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. భయపడుకో, గొప్ప విజయం నీకు కలుగుతుంది. రిటే బ్రేడ్యూలి క్రమ అందు సదరవే. సహోదరి మేరీ రత్నం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ యొక్క సైట్ విషయంలో ఒక గొడవ, ఒక జగడం, ఒక ఇబ్బంది నీకు కలుగుతా ఉంది. సైట్ విషయంలో నీ శత్రువులు నీ సైటు దొంగిలించాలని చూస్తున్నారు. నీ శత్రువుల చేతిలో నుండి ఆ సైట్ నీకు ఇప్పిస్తున్నాడు దేవుడు. భయపడుకో, నీకు విడుదల కలుగుతుంది. నీ సైట్ నీకొస్తుంది, నీ భూమి నీకొస్తుంది. ధైర్యం కలిగి ప్రభుని కనపరుచుకో. రిటిబిరి క్లోట్రషు ధైర్యనంద్రవే లరోధర్య క్రమ శుకరవే. Thank you Lord. Hallelujah, hallelujah.
శురామ మరియనంద్రు తీక్లెడ్రి శుక్రధార హదారియనంద్రుటలి మేరు శిఖర. దేవుని యొక్క అభిషేకం మీ అందరిపైకి దిగివచ్చులాగున ప్రభు ఆశపడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీపైకి దిగిరాబోతున్నాడు. ఎక్కడ బలహీనతుందో అక్కడ మీ కుడి చేతిని పెట్టుకోండి. దేవుని యొక్క ఆత్మ నీపైకి వస్తున్నాడు. ఇప్పుడే అద్భుతం జరుగుతుంది. దేవుని యొక్క ఆత్మ గొప్ప కార్యం చేస్తున్నాడు. ఇప్పుడే స్వస్థత కలుగుతుంది. లీటి క్రౌదర్ ఎనంద్రు ట్రెలియర్ ఈజెడే భేర్యుడిరి షుకా బాబా. దేవుని యొక్క ఆత్మతో అద్భుతాలు జరుగుతున్నాయి. మీలో ఉన్న దురాత్మలు తొలగిపోతున్నాయి. రూడెలి క్రజూడా కందసదారి ఎనేంట్రిలియా ధురానందరశర. సహోదరుడ రమణ దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో చేతబడి శక్తులతో బాధపడుతున్నావు. ప్రభు నిన్ను విడుదల చేస్తున్నాడు. ప్రభు నిన్ను తాకుతున్నాడు. ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. ఇప్పుడే దేవుని యొక్క శక్తి నిన్ను కమ్ముకుంటుంది. లిట్ర మౌజిలిటి తెరియనందర శుకరా బాబా బాబా. Thank you Lord. గొప్ప విడుదల కలుగజేసి అద్భుతాలు చేస్తున్నందుకు నీకు వందనాలు తెలియజేసుకుంటూ యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన కార్యములను మన మధ్యలో ఏ విధంగా జరిగిస్తున్నారో చూస్తున్నారు కదా. మీలో ఎటువంటి చేతబడి శక్తులతో పీడింపబడుతున్నా, భయంకరమైన వ్యాధులతో నలిగిపోతున్నా, పిల్లలు లేక బాధపడుతున్నా, ఉద్యోగాలు లేక బాధపడుతున్నా, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా దేవుడు మీకు విడుదలిస్తున్నాడు. కొన్ని వందల మంది కాల్ చేస్తూ ఉంటారు, కాల్ కలవదు. అయినను తర్వాత అయినా సరే కాల్ చేయండి. ఖచ్చితంగా కాల్ కలిసిందంటే దేవుడు మీకు విడుదలిస్తున్నాడని అర్థం. ఘనమైన కార్యాలు ప్రభు మీ పట్ల చేయబోతున్నాడో తప్పకుండా కాల్ చేయండి. ఆమేన్. Praise the Lord. అలాగే నన్ను ప్రత్యేకంగా ఎవరైనా పర్సనల్గా కలవాలి అనుకుంటే తప్పకుండా కాల్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకోండి. తప్పకుండా మీకు సమయం ఇస్తాను. నన్ను హైదరాబాద్లో కలవచ్చు, అలాగే కాకినాడలో కూడా కలవచ్చు. Praise the Lord. Hallelujah. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా సరే మీటింగ్ పెట్టుకొని నన్ను పిలవాలనుకుంటే తప్పకుండా కాల్ చేయండి. నేను సమయం ఇస్తాను. తప్పకుండా నేను మీకు డేట్ ఇస్తాను. తప్పకుండా వస్తాను. Praise the Lord. Hallelujah. అలాగే మందిరం నిర్మాణంలో ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీలో ఎవరినైనా ప్రేరేపిస్తూ ఉంటే ప్రభు మిమ్మల్ని దర్శిస్తున్నాడని అర్థం. ప్రభు యొక్క మందిరము కొరకు ఎవరిని ప్రేరేపిస్తున్నాడో దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడని అర్థం. తప్పకుండా మందిర నిర్మాణంలో మీ చేతులు కలపండి. దేవుడు మీకు గృహాలు నిర్మించబోతున్నాడు, మీకు ఉద్యోగాలు ఇవ్వబోతున్నాడు, మీ సమస్యల నుండి తొలగించబోతున్నాడు. గొప్ప ఆశీర్వాదం మీకు కలుగుతుంది.
దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. స్వస్థత అభిషేక ప్రార్థన ప్రతి నెల 3వ శనివారం సికింద్రాబాద్ YMCAలో జరుగును. ప్రతి నెల 4వ శనివారం గెత్సెమనే వనం కాకినాడలో జరుగును. తప్పకుండా రండి, గొప్ప విడుదల పొందండి.
మా అడ్రస్: ప్రవక్త డి Seeyonu Raju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada 533448, Andhra Pradesh. మా మొబైల్ నంబర్ 9849130812.